హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. ఈరోజు అయితే బండి అయితే మనకి సూపర్ కండిషన్, బండి కూడా రన్నింగ్ వెహికలే. ఎక్కడ కూడా మనకి డంప్స్ కానీ క్రాచెస్ కానీ ఏమీ లేవు. పక్కా సీలింగ్ చేసిన బండి, రికార్డు కూడా పక్కా పోర్స్ అనమాట. అయితే మోడల్ వచ్చి రెండు వేల పన్నెండు, కాస్ట్ వచ్చి తొంభై వేలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. ఖచ్చితంగా తీసుకునే వాళ్ళు అయితే ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే వారికి వివరాలన్నీ చెప్పడం జరుగుతుంది, ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా బండి తీసుకునే ఉద్దేశం ఉన్నవారు మాత్రం కంపల్సరీ విజిట్ అవ్వండి, ఫోన్ చేయండి, దాన్ని మేము వివరాలన్నీ చెప్పడం జరుగుతుంది. అయితే ఇది ఫిక్స్డ్ కాస్ట్ ఏం కాదు. ఎవరైనా తీసుకునే ఉద్దేశం ఉంటే కంపల్సరీ మాత్రం చెక్ చేసి ట్రైల్ వేసుకొని చూసుకున్న తర్వాత మీకు నచ్చితే ఖచ్చితంగా అడగచ్చు, దాంట్లో తప్పు ఏం లేదు. చూడండి, బండి సిటీ కల్చర్ బండి అనమాట. చాలా బాగుంది, నీట్గా ఉంది, పర్ఫెక్ట్గా ఉంది బండి. ఎక్కడ కూడా మనకి తేడా అంటూ ఏమీ లేదు. రన్నింగ్ వెహికల్ అనమాట, రన్నింగే. అయితే ఆయనకి వేరే పెద్ద బండి తీసుకునే ఉద్దేశం ఉంది కాబట్టి ఇది అమ్మేయడం అనేది జరుగుతుంది, ఇది గమనించగలరు అనమాట. అదేవిధంగా మీరు ఎవరైనా తీసుకుని సిటీలో సిటీ పర్పస్ తోలుకునేవారైతే చాలా ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట బండి. ఎక్కడ కూడా మనకి డ్యామేజ్ కానీ ఏమీ లేదు. ఇంజిన్ పరంగా కూడా చెక్ చేసుకోవచ్చు. ఏదైనా నేను చెప్పడం వరకునే మీరు కూడా ఒకసారి చెక్ చేసుకొని ట్రైల్ వేసుకొని చక్కగా అన్నీ చూసుకున్న తర్వాత మీరు తీసుకోవాలని నా ఉద్దేశం. ఎందుకంటే మేము వీడియో పర్పస్ పెట్టడం వరకు మేము చూసుకుంటాం తప్ప మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. బండి అయితే చూడండి ఇదే విధంగా ఉంటుంది, ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది ఏమీ లేదు, డెంట్లు కూడా లేవు అన్నమాట. చాలా బాగుంది, నీట్గా ఉంది, పర్ఫెక్ట్గా ఉంది. వాంటర్ కూడా సింగిల్ వాంటర్ తోలేడు. బండి అయితే ఎక్కడ కూడా చాలా జాగ్రత్తగా ఓడుకొని తిప్పడం అనేది జరిగింది. అయితే ఇది అమ్మేయడానికి రీజన్ అయితే వేరే బండి తీసుకోవడం వల్ల ఇది అమ్మేస్తున్నారు అనమాట. Okay, see tomorrow, bye friends.